హాయ్ అండి, welcome back our channel Jeevanajyothi Vodarevu vlogs. ముందుగా మీకు అందరికీ ధన్యవాదాలండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. మీకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటానన్నమాట. నాలాంటి చిన్న చిన్న యూట్యూబర్లు కూడా మీరు సపోర్ట్ చేస్తూ, నాకు నా వీడియోస్ చూస్తూ, నా లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మన ఛానల్లోని డ్రై ఫిష్ కూడా ఆర్డర్ పెట్టుకుంటున్న వారికి కూడా చాలా చాలా ధన్యవాదాలండి. రివ్యూస్ కూడా ఇస్తున్నారు, చాలా చాలా thanks అండి. ఇదిగోండి, ఈరోజైతే దమ్ బిర్యానీ వండేస్తున్నాను. ఏంటంటే విశేషం, మన ఛానల్కి 1K సబ్స్క్రైబర్లు వచ్చారనమాట. చాలామంది అనుకుంటూ ఉండొచ్చు 1K సబ్స్క్రైబర్లకి ఇంత హడావడి చేయాలా అని. అయితే ఈ 1K సబ్స్క్రైబర్ల కోసం నేను సంవత్సరంన్నర ఎదురు చూసాను అనమాట. ఛానల్ పెట్టి నాకు సంవత్సరంన్నర అవుతుంది. నిజానికి 1K సబ్స్క్రైబర్లు మే 1 కల్లా వచ్చేసారు. అయితే ఈ వీడియో ఇప్పుడు ఎందుకు నేను అప్లోడ్ చేస్తానంటే నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదనమాట. అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ రావటం వల్ల నేను ఇంకా పోస్ట్ చేయలేకపోయాను. అయితే ఇప్పుడైతే కుదిరింది, అందుకని చెప్పేసి షేర్ చేసుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఆ రోజైతే బాగుండేది, ఇంకా నా హ్యాపీనెస్కి అసలు హద్దు లేవు. అసలు నేను ఎంతగా ఎదురు చూసానో అసలు. 990 నుండి ఇంకా 10 రావటానికి వెంట వెంటనే వచ్చేసాయి అనుకోండి. కాకపోతే అసలు నిద్ర ఉండేది కాదు. తెల్లారి ఉదయం మే 1న ఉదయం 7 కల్లా వచ్చేసాయి అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియో అయితే అప్పటిదన్నమాట. ఇంకా ఆ రోజు ఇంకా 7 గంటలకే కదా, ఇంకా హడావడిగా ఇంకా వెంట వెంటనే ఇంకా చికెన్ అది తెప్పించేసి దమ్ బిర్యానీ అయితే వండేసామన్నమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే చాలా ఇష్టంగా హ్యాపీగా వండాం కాబట్టి చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా ఆ రోజు ఏంటంటే అసలు ఇంకా నేనైతే చాలామందికి షేర్ చేశాను. నన్ను ఎగతాళి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. 1K సబ్స్క్రైబర్లకే నేను సగం విజయాన్ని సాధించానని అనుకుంటున్నాను. మానిటైజేషన్ అయిన తర్వాత నేను నాకు ఆర్డర్స్ వచ్చినప్పుడైతే ఇంకా 75% అయితే నేను సక్సెస్ అయిపోయానని అనుకున్నాను. ఆర్డర్స్ వచ్చినప్పుడు వాళ్ళు రివ్యూస్ కూడా ఇచ్చినప్పుడైతే నాకు ఇంకా చాలు అని అనుకున్నాను. అయితే నా ఫుల్ హ్యాపీనెస్, ఫుల్ సక్సెస్ ఎప్పుడంటే నాకు మానిటైజేషన్ స్టార్ట్ అవ్వాలన్నమాట. ఇంకా నాకు మానిటైజేషన్ స్టార్ట్ అవ్వలేదు, వాచ్ అవర్ పెరగలేదన్నమాట. 1K సబ్స్క్రైబర్లు అయితే వచ్చేసారు, కానీ 4000 వాచ్ అవర్స్ అయితే రావాలి. నాకు ప్రజెంట్ అయితే 2000 వచ్చింది. ఇంకా సగం, ఇంకా 2000 గంటలు రావాలి. నాకైతే నమ్మకం ఉంది కంపల్సరీ ఈ సంవత్సరం అయితే నాకైతే మానిటైజేషన్ స్టార్ట్ అయిపోతుందని. నేనైతే ఇంకా నేను సరిగ్గా చేయలేదు. ఆ మధ్య 3-4 నెలలు అయితే నేను స్టాప్ చేస్తాను అనమాట. ఆ 3-4 నెలలు కూడా నేను చేసినట్టయితే నాకు తప్పకుండా విజయం వచ్చేదే. కానీ ఇంకా అలా అయిపోయింది. నిజంగా అండి చాలా చాలా thanks అండి. నన్ను సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియో, నేను పెట్టిన వీడియో ప్రతిదీ చూస్తూ లైక్ చేస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఈ సక్సెస్ అయితే మీ వల్లే, మీరు లేకపోతే రాదు కదా. కానీ చాలా thanks అండి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. నేను అసలు సరిగ్గా ఎడిటింగ్లో నేను సరిగ్గా చేయను, అయినా సరే నాకు నన్ను సపోర్ట్ చేస్తున్నారు.
చాలా thanks అండి. ఇలాంటి వీడియోస్ కోసం నేనైతే ఇంకా చాలా కష్టపడతాను. నేను ఇంకా మంచిగా తీయటానికి, మంచిగా నా బెస్ట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. Thanks అండి.